ఫర్నిచర్ కూడా ఆశ్చర్యం వేసిందట. మరి ఈ రాణి గారు ఎంత ఫర్నిచర్ చేయించిందో తెలియదు, కానీ ఈ రాజుగారు చేసిన ఫర్నిచర్ ఆమెకు ఆశ్చర్యం కలిగించిందట. నేను అంటాను చూడండి, రాజుగారు కుర్చీ ఇక్కడ వేస్తాడు, పైన ఆయన కుర్చీ అక్కడ ఉంటది, ఆయన పరిచారకులు అంత దూరంలో కూర్చుంటారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఆ రాజుగారికి మన రాజుగారికి ఉన్న తేడా ఏంటో చెప్తున్నాను వినండి. ఏమండి, మనం సొలోమోను కంటే గొప్పవాడైనా యేసయ్య గురించి ధ్యానం చేస్తున్నాం. ఆయన ఎంత మంచి పీఠాలు చేయించినా, ఎంత చక్కటి ఫర్నిచర్ చేయించినా, రాజుగారు అక్కడ కూర్చుంటే ఆ పని వాళ్ళు ఇక్కడ కూర్చోవాలి. ఏమండి, మన మన ప్రభు అలా కాదట. ఆయన మన కొరకు మొదటిగా బంగారు సింహాసనాన్ని సిద్ధపరిచాడు ఆయన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఆ సింహాసనం దగ్గర రాజు అక్కడ కూర్చుంటే మనం ఎక్కడ కూర్చోం? ఆయన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకోబోతున్నాడు. ఆయన ఆయన ప్రక్కనే మనల్ని కూర్చోబెట్టుకోబోతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా. ఇంకో మాట చెప్పనా, ఆ సొలోమోను గారు అక్కడ కూర్చుంటే, పని వారు ఇక్కడ కూర్చుంటే ఎన్ని గంటలు కూడా తెలియదు. ఐదు గంటల ఉద్యోగమా, ఎనిమిది గంటల ఉద్యోగమా, పన్నెండు గంటల డ్యూటీయో మనకు తెలియదు. కానీ యేసు ప్రభుతో ఒక్కసారి కూర్చున్నామంటే తొమ్మిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటల జాబ్ కాదండి. యుగ యుగములు యుగ యుగములు ఆయనతో కలిసి పరిశుద్ధుడని ఆరాధించబోతున్నా. అది నిత్య రాజ్యం. ఆమేన్ చెప్పండి, ఆమేన్. నిరంతరం ఉండే పరలోకపు పట్టణం. ఆమేన్ చెప్పండి, ఆమేన్. కాబట్టి ఇప్పుడు చెప్పండి, సొలోమోను గొప్పడా, యేసయ్య గొప్పడా? అందుకే ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు, సొలోమోను కంటే గొప్పవాడు. ఆమేన్. ఆ నెక్స్ట్ మాట. ఆ.